తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో గత 3 రోజులుగా జాతర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా మూడవ రోజు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. గురునాథ స్వామి ఉత్సవంతో పాటు గొల్లల వేడుకలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. భక్తుల సౌకర్యార్థం క్యూలైన్లతో పాటు పటిష్ట ఏర్పాట్లను చిల్లకూరు ఎస్ఐ అంజిరెడ్డి పర్యవేక్షించారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు నిఘా ఉంచారు. అమ్మవారికి మొక్కుబడి తీర్చుకునేందుకు భక్తులు పోటెత్తారు.
ప్రతి క్షణం విలువైన శరీరంలోని అవయవాలు మాలాంటి కళాకారులకు ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఏ పని చేసుకోలేని మాలాంటి వికలాంగులకు మీలాంటి వారి సహాయం లేకుంటే ప్రతి క్షణం మాకు నరకమే. కానీ మేము ధైర్యం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.